Praise the Lord. యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలను తెలియజేస్తున్నాను. అందరూ విడిచిపెట్టారు, అందరూ మరిచిపోయారు. నేను నీకు తోడుగా ఉంటాను, నిన్ను ఎప్పుడు నేను చేయొదిలిపెట్టను. ఎవరు మర్చిపోయినా నేను ఉన్నాను కదరా అన్నటువంటి వారు కూడా మర్చిపోయారని బాధపడుతున్నావా? అవును, లోకంలో ఈరోజు ఉన్నవారు రేపు మనల్ని విడిచిపెట్టి వెళ్ళిపోతూ ఉంటారు. అయితే దేవుడి ఉదయకాల సమయంలో ఒక అద్భుతమైనటువంటి మాటను జ్ఞాపకం చేయాలని ఆశపడుతున్నాడు. యోహాను సువార్త 14వ అధ్యాయం 18వ వచనం, మిమ్మును అనాథులుగా విడవను. దేవుని ప్రియబిడ్డలారా, ఎవరు విడిచిపెట్టి వెళ్ళిపోయినా, కొంతమంది తల్లిదండ్రులు లేని అనాథులు ఉంటారు, కొంతమంది తల్లిదండ్రులు ఉన్నా కూడా అనాథులుగా ఉంటారు. నువ్వు ఏ పరిస్థితిలో అనాదిగా విడిచిపెట్టబడినా కూడా దేవుడు అంటున్నాడు, నేను మిమ్ములను అనాథులుగా విడవను. అవును, నీ జీవితంలో ఒకవేళ పిల్లలు కూడా నీ వృద్ధాప్యములో నిన్ను అనాదిగా విడిచిపెట్టారా, దేవుడు నిన్ను అనాదిగా విడవడు. దేవుని ప్రియబిడ్డలారా, ఎప్పటికీ విడవనటువంటి దేవుణ్ణి కలిగి ఉండగా, అవును నా దేవుడు నాతో ఉన్నాడు అని ధైర్యం తెచ్చుకో. నిశ్చయముగా బలముంది, గొప్ప కార్యాలు చూస్తావు. పరిశుద్ధుడా తండ్రి, నీకు వందనాలు. అనాథులుగా విడవనని మాట్లాడినందుకు స్తోత్రం. ఎంతమంది అయితే నాయన కృంగిపోయారో, విడిచిపెట్టబడ్డామని కన్నీరు కారుస్తున్నారు, వారి జీవితంలో గొప్ప కార్యం చేసి నడిపించమని, అనాథులుగా విడవక నడిపించమని, విడిచిపెట్టబడక వారిని నడిపించమని యేసునామములో ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్. God bless you.